స్వయం కృషితో ఎదిగిన వ్యక్తి చిరంజీవి అని అన్నారు పంచకర్ల వెంకటేశ్వరరావు. అనకాపల్లి జిల్లా సబ్బవరంలో మెగాస్టార్ చిరంజీవి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక హనుమాన్ విగ్రహం వద్ద కేక్ కట్ చేసి అభిమానులకు పంచిపెట్టారు. అనంతరం స్థానిక గోటివాడ జనరేషన్ యువ అనాథ ఆశ్రమంలో అభాగ్యులకు నిత్యావసర వస్తువులు పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సోదరుడు సబ్బవరం మండల జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పంచకర్ల వెంకటేశ్వరరావు మాట్లాడుతూ స్వయం కృషితో పైకి వచ్చిన వ్యక్తి చిరంజీవి అని, Chiranjeevi blood bank, eye bank ద్వారా అనేక మందికి స్ఫూర్తిదాయకంగా నిలిచారని అన్నారు. ఆయన మరిన్ని పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఇండిలా వెంకటరమణ, బోకం స్వామినాయుడు, రోమాల చంద్రశేఖర్, సాలపు మీనా వెంకటేశ్వరరావు, కర్రి కనకరాజు, బైలపూడి దేముడు బాబు తదితరులు పాల్గొన్నారు.
Okay okay.
కార్యక్రమం అన్నింటికి కూడా వెంకటేశ్వర గారు ముందుండి సహాయ సహకారాలు అందిస్తారు. మరి తోచినంత వరకు వాళ్ళ పేరు ప్రత్యేక నిల్చోబెట్టడానికే కుటుంబ సభ్యులకి మేము అందరం ఉంటాం. ఈ
Thank you.
ఇవాళ ఒక ప్రత్యేక విషయం మీ అందరికీ తెలియచేయాలి. మా గొట్టివాడ పంచాయతీకి 35 లక్షల రూపాయలతో వాటర్ ట్యాంక్ శాంక్షన్ చేయటం జరిగింది. సో ఒక విధంగా ఇది ఒక శుభదినం. ఈ రోజున ఇలా జరగటం అనేది మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే మేము మర్చిపోలేము. ఒక విధంగా ఈ సహాయ సహకారాలు అందించినటువంటి పంచకర్ల రమేష్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
సబ్బవరం హెడ్ క్వార్టర్స్లో చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేసే కార్యకర్తలు, మా జనసేన కార్యకర్తలు, కూటమి నాయకులు అందరూ కలిసి, కార్యకర్తలు కలిసి కేక్ కట్ చేసుకున్నాం. ఆ తర్వాత గొట్టివాడ వచ్చి ఇక్కడ అనాథాశ్రమంలో ఇక్కడ ఈ రేషన్, దీనికి సంబంధించిన రేషన్, కాయగూరలు, పప్పులు, ఉప్పులు అన్నీ కూడా ఇక్కడ అందజేస్తున్నాం.
గ్రోసరీ
ఈ పిల్లల భవిష్యత్తు బాగుండాలని.
నియోజకవర్గం మొత్తం అంతా ఉన్నాయండి కార్యక్రమం.
ఈ రెండు కార్యక్రమాలు ఈ మండలం వరకు ఈ కాకుండా ఈ పంచాయతీల్లో 24 పంచాయతీల్లో కూడా ఈ మండలం సంబంధించి ఏ పంచాయతీలో ఆ పంచాయతీలో కార్యక్రమాలు చేసుకుంటాం.
డొనేషన్లు, బెడ్ డొనేషన్లు కానీ, ఏ ఒక్క సమస్య అయినా, నేత్రదానాలు కానీ, కిడ్నీ సమస్యలు అయినా, ఏ ఒక్క సమస్యలు కానీ నేను ఉన్నానని ముందు ఆయన భరోసా ఇచ్చి మా వాళ్ళందరికీ కూడా ముందుకు నడిపించి, మరి మా నియోజకవర్గం ఎమ్మెల్యే అయినా మా అందరికి కూడా మంచి భరోసా కల్పించి మీరందరూ కూడా చిరంజీవి గారు బర్త్డే నుంచి ప్రతి మండలంలో, ప్రతి పంచాయతీలోనూ కూడా మీరు భారీగా చేయాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అలాగే ఈవేళ మండల స్థాయిలో వాళ్ళ అన్నయ్య గారి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అని వెంకటేశ్వరరావు దీనిలో మేమందరం కూడా ఈ కార్యక్రమం ఇక్కడ పెద్ద ఎత్తున ఇవాళ గొడ్డువాడ పంచాయతీలో అనాథాశ్రమంలో పిల్లలందరూ కూడా మాకు తోచిన సాయం చేసి అవన్నీ ఈవేళ కార్యక్రమం చేయడం జరిగింది.